Hi, welcome back R R vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రోటి పచ్చడి అండి, చింతాకు పచ్చడి. ముందుగా ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అవన్నీ దోరగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేయించుకొని అవి మెత్తగా దంచుకోవాలండి. మా అమ్మ అయితే ఇవాళ రోటి పచ్చడి అయితే దాంతో కొంచెం కళ్ళుప్పు అయితే యాడ్ చేసింది. మనకి కళ్ళుప్పు యాడ్ చేస్తే మనకి మిరపకాయలు అనేది తొందరగా మెత్తగా అవుతాయి. ఇలా రోట్లో దంచుకుంటే పచ్చళ్ళు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటన్నిటిని మెత్తగా అయ్యేంతవరకు దంచుకోవాలి, ఇలా నూరుకోవాలి.
వద్దా? నిన్న కుందు ఒక ఆయన అడిగాడు, వద్దకుంటే అమ్మేద్దాం ఏముంది. నీకు చేయలేకపోతే అమ్మేద్దాం ఏముంది. నిన్న ఒక ఆయన కుందు అమ్ముతారు అక్క అని అడిగాడు.
ఇప్పుడు ఇందులో కొంచెం వేయించుకున్న చెన శనక్కాయ పప్పులు అయితే యాడ్ చేసుకుని వాటిని కూడా మెత్తగా దంచుకోవాలండి. ఇదిగోండి, ఇలా మెత్తగా అయితే దంచుకోవాలి. అండి, ఈ కన్సిస్టెన్సీలో అయితే మనకి రావాలి. ఇప్పుడు ఇందులో చింతాకు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతాకునైతే మనం మగ్గించుకోవాలి. అది కూడా ఇందులో యాడ్ చేసుకొని మెత్తగా దంచుకోవడమేనండి. సమ్మర్లో మనకి చింతాకు అయితే బాగా దొరుకుతుంది కదండి. అప్పుడప్పుడు ఇలా లాస్ట్గా చిన్నులపాయలు అయితే యాడ్ చేసింది యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే R R vlog twenty eight ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి friends. Thank you for watching. మీలో ఇలా రోటి పచ్చళ్ళు ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. Thank you for watching. పచ్చడి అనేది సూపర్ టేస్టీగా ఉంది. ఇది నిల్వ కూడా ఉంటుందండి వారం దాకా.